యాదగిరి జిల్లా ఇబ్రహీంపట్నంలో ముప్పై ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన MLA Malreddy Ranga Reddy నిర్వహించారు. ఆరు నెలల్లో మొదటి బ్లాక్ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రకటించారు. ఎమ్మెల్యే ప్రకారం, ప్రజలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అత్యాధునిక వైద్యం పొందగలుగుతారు. గత నలభై ఏళ్లుగా ప్రాంతంలో వైద్య వసతులు తక్కువగా ఉండడంతో ప్రజలకు సౌకర్యం కల్పించడం ముఖ్య లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో YSR Market Committee చైర్మన్, మాజీ జెడ్పీటీసీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
అభితిష్ఠ పృతన్యతః అధరే సంధో దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సకలో.
ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ఒక శుభదినం. సంవత్సరాలుగా, దాదాపు నలభై సంవత్సరాలుగా ఇక్కడ ఉండేటువంటి హాస్పిటల్ ఇబ్రహీంపట్నానికి సంబంధించి ఒక ఏరియా హాస్పిటల్గా ఉన్నటువంటి హాస్పిటల్లో ఏ వసతులు లేకుండా కనీసం డెడ్ బాడీలను కూడా చెట్ల కింద వేసే విధంగా గతంలో ఇక్కడ ఇరవై మంది పేషెంట్స్, అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసుకుంటే కింద పడుకోబెట్టి చేస్తే, ఆ రోజు మా ప్రభుత్వం రాకముందు నేను ఇక్కడ వచ్చి కూర్చొని రోడ్ల మీద కూర్చోవాల్సినటువంటి అవసరం వచ్చింది. మా ముఖ్యమంత్రి, ఈరోజు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరినీ కూడా నేను అపోలో హాస్పిటల్లో చేర్పించి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది.